విద్యుత్ ఛార్జీల బాదుడు నుంచి వినియోగదారులకు కూటమి ప్రభుత్వం ఊరట కల్పించింది. YCP ప్రభుత్వ హయాంలో ట్రూ అప్ అనే మాటలు మాత్రమే విన్న వినియోగదారులకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కూటమి ప్రభుత్వం తొలిసారి ట్రూ డౌన్ను పరిచయం చేస్తోంది. తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల మేర విద్యుత్ ఛార్జీలను తగ్గించింది. ఆ మొత్తాన్ని వినియోగదారులకు అప్పటి వినియోగం లెక్కల ఆధారంగా సర్దుబాటు చేయనుంది. తగ్గించిన మొత్తాన్ని విద్యుత్ సంస్థలు వినియోగదారులకు నవంబర్ బిల్లు నుంచి పన్నెండు సమాన వాయిదాల్లో తిరిగి చెల్లించనున్నాయి. ప్రతి నెలా ఇచ్చే బిల్లులో యూనిట్కు పదమూడు పైసల చొప్పున అప్పటి వినియోగం ఆధారంగా విద్యుత్ సంస్థలు ఛార్జీలను తగ్గించనున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి విద్యుత్ కొనుగోళ్లపై చేసిన ఖర్చు, సరఫరా, పంపిణీ నష్టాలు, ఇతర ఖర్చులు కలిపి ఎఫ్పీపీసీఏ కింద రెండు వేల ఏడు వందల యాభై ఎనిమిది కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయల వసూలుకు అనుమతించాలని డిస్కంలు ప్రతిపాదించాయి. వాటిని పరిశీలించిన తర్వాత పద్దెనిమిది వందల అరవై మూడు కోట్ల అరవై నాలుగు లక్షలు వసూలు చేసుకునేందుకు అనుమతించాలని కమిషన్ లెక్కలు తేల్చింది. ఆ ఏడాది యూనిట్కు నలభై పైసల చొప్పున ఎఫ్పీపీసీఏ కింద ప్రతి నెలా బిల్లులో కలిపి విద్యుత్ సంస్థలు వసూలు చేశాయి. ఇలా వసూలు చేసిన మొత్తం రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్ల పంతొమ్మిది లక్షలుగా లెక్క తేలింది. ఈ మొత్తంలో ఎఫ్పీపీసీఏ కింద అనుమతించిన పద్దెనిమిది వందల అరవై మూడు కోట్ల అరవై నాలుగు లక్షల పోను తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల కోట్లు ట్రూడౌన్ చేయాలని ఏపీఈఆర్సీ నిర్ణయించింది. ట్రూడౌన్ మొత్తాన్ని వినియోగదారులకు చెల్లించాలని డిస్కంలను ఆదేశిస్తూ కమిషన్ ఉత్తర్వులు ఇచ్చింది.